హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి మీకు నచ్చితేనే. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ అనమాట. పిల్లల కోసం స్నాక్స్ అయితే చేశాను, మ్యాగీ చేశాను. అంటే మా మ్యాగీ తినడం అంత మంచిది కాదు, కానీ ఎప్పుడన్నా ఒకసారి, నేను రెగ్యులర్గా ఏం చెయ్యను, అప్పుడప్పుడు చేస్తాను. ఏదైనా టైం లేనప్పుడు, ఇంట్లో ఏం స్నాక్స్ చేయడానికి, లేదంటే ఎక్కువగా టైం లేనప్పుడు మాత్రమే మ్యాగీ చేస్తాను. లేదంటే వాళ్ళు ఎప్పుడైనా అడిగితే చేస్తాను. లాస్ట్ టైం డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఇప్పి మ్యాగీతో పాటు ఇది ఒకటి తీసుకున్నాము, స్పీనచ్ మ్యాగీ అంట, పాలకూరలాగా. అది కట్ చేసి చూడండి ఎలా ఉందో. ప్యాకెట్ లోపల కూడా మనకి మ్యాగీ కూడా గ్రీన్ కలర్లో వచ్చింది. మసాలా అయితే సేమ్ వచ్చింది, కానీ ఇది పాలకూర అక్కడ ప్రాసెస్ కూడా ఇచ్చారు. వీట్ అనమాట, ఇది మైదా కాదు, వీట్ తోటి పాలకూరతోటి చేసిన మ్యాగీ, గోధుమ పిండితో చేసింది. అందుకే తీసుకున్నాను, ఒకసారి ట్రై చేద్దామని. ఇంకా పెద్ద పెద్ద ప్యాక్స్ ఉన్నాయి, చాలామంది తీసుకెళ్తున్నారు. నేనైతే చిన్నది తీసుకున్నాను, ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు తినలేదు కాబట్టి ఒకసారి తింటే తెలుసు టేస్ట్, పిల్లలు తింటారా లేదా, నచ్చుతుందా లేదా అనేసి చిన్న ప్యాకెట్ అయితే తీసుకున్నాం మేము. ఇక్కడైతే ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఇలా ఉందన్నమాట గ్రీన్ కలర్. నార్మల్గా అయితే వైట్ క్రీమ్ కలర్లో ఉంటుంది, ఇది మాత్రం గ్రీన్ కలర్లో ఉంది. దీంట్లో 4 పీసెస్ వచ్చాయి, ఒక ప్యాకెట్కి 4 వచ్చాయి అనమాట. 4 మసాలా ప్యాకెట్స్ వచ్చాయి. సేమ్ మనకి రెగ్యులర్ మ్యాగీకి వచ్చినట్టుగానే వచ్చాయి. మసాలా కొంచెం ఎక్కువ ఇచ్చారు, పెద్ద ప్యాకెట్స్ వచ్చాయి అనమాట. ఇప్పి మ్యాగీకి వాటికేమో కొంచెం చిన్న చిన్న ప్యాకెట్స్ వస్తాయి, దీనికి మాత్రం కొంచెం పెద్దగా ఉంది. నేను కూడా టేస్ట్ చేద్దాం అనేసి ఇంకా 3 పీసెస్ తీసాను. మా వారైతే తినరనమాట ఇలాంటివి స్నాక్స్. ఏదైనా మామూలుగా ఇంట్లో చేసుకునేవి సమోసా, బోండా అలాంటివి కొంచెం అలాంటివి తింటారు, కానీ ఇదైతే తినరు. అందుకే మా ముగ్గురు కోసం అనేసి నేను 3 పీసెస్ అయితే తీసాను. ఫస్ట్ 2.5 గ్లాసెస్ వాటర్ అయితే పెట్టేశాను స్టవ్ పైన. అది కొంచెం హీట్ అయ్యేసరికి మసాలా అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. అప్పుడే స్టవ్ క్లీన్ చేసాను అనమాట, అందుకే కింద పడకుండా జాగ్రత్తగా తీస్తున్నాను మసాలా పౌడర్ అదంతా. బౌల్స్ అన్నీ ఏమో గిన్నెలు ఇంకా కడగలేదు, మాకు పని ఆవిడ రాలేదనమాట. ఇంకా ఈవినింగ్ టైం పిల్లలు స్కూల్ నుండి వచ్చారు, 4:30 అయింది. బౌల్స్ అన్నీ చట్నీవి వీడియోస్కి వాడినవన్నీ బయటే ఉండిపోయాయి, అందుకే ప్లేట్లోనే పక్కన పెడుతున్నాను మసాలా. చాలామంది పిల్లలకి మ్యాగీ ఇష్టం, కాకపోతే ఎక్కువ పెట్టొద్దు అంటారు, అది నిజమే. అందులోనే ఇంకా మీరు మైదా తీసుకుంటే ఇంకా డేంజర్ అనమాట. దాంట్లో మీకు రైస్ ఉంటాయి, అలాగే నూడిల్స్ కూడా తీసుకొచ్చాను ఒక ప్యాకెట్, అది కూడా వీటిదే, రైస్ నూడిల్స్ కావు, వీటివే తీసుకున్నాము. కొంచెం స్టిక్కీగా ఉంటాయి అవి, మనం జాగ్రత్తగా కుక్ చేసుకోవాలి. అది కూడా చేసినప్పుడు మీకు వీడియో పెడతాను చూడండి.
వెజ్జు, చికెను, ఎగ్గు, నూడిల్స్ అలా చేసుకోవచ్చు. బయట తినాలనిపిస్తుంది అంటే స్మెల్కి కానీ నాకైతే బాగా ఇష్టం నూడిల్స్. నేను బయట పానీపూరీలు ఇవన్నీ ఏం తినను కానీ నూడిల్స్ అంటే బాగా ఇష్టం అనమాట. మంచూరియా కూడా అంత ఇష్టం ఉండదు. ఏదైనా కావాలంటే ఇంట్లోనే చేసుకుంటాను. నాకు అన్ని రెసిపీస్ అన్ని మ్యాక్సిమం వచ్చు స్నాక్స్కి సంబంధించిన. మా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా నాకు ఇంట్లో చేయడం అలవాటు. ఇంకా తర్వాత యూట్యూబ్ పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా కొన్ని వచ్చినవి, కొన్ని అడిగి తెలుసుకున్నవి, కొన్ని చూసినవి, కొన్నేమో నేర్చుకున్నాం అనమాట. ఒకరు చెప్తుంటేనో లేదంటే చూస్తేనో నాకు తెలియని కూడా నేర్చుకున్నాను యూట్యూబ్ దయ వల్ల. మ్యాక్సిమం కొన్ని చాలా వరకు స్నాక్స్ అయితే వచ్చు. పిండి వంటలు ఇంతకు ముందే వచ్చు. స్నాక్స్ అయితే మాత్రము యూట్యూబ్ పెట్టిన తర్వాతనే చాలా నేర్చుకున్నాను. నాకు వచ్చిన దానికంటే ఇంకా డబల్ త్రిబుల్ అనమాట. మీకు ఏదైనా కావాలనుకుంటే స్నాక్స్ రెసిపీస్ తప్పకుండా కామెంట్ చేయండి, చేసి చూపిస్తాను. అలాగే మన వెజ్ నాన్ వెజ్ మాపల్లె వంట ఛానల్లో బ్యూటీ టిప్స్, హెల్త్ టిప్స్ ఇవన్నీ కూడాను ఈ రోజు నుండి షార్ట్ వీడియో లాగా ఒక్కొక్కటి షార్ట్ వీడియో వీలైతే 2 అలా అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. మీకు చాలామంది వ్లాగ్స్లో అడుగుతున్నారు, మాపల్లె వంట ఛానల్లో కానీ లైవ్కి వచ్చినా సరే చాలామంది అడుగుతున్నారు హెయిర్ గురించి, స్కిన్ గురించి, హెల్త్ గురించి. ఇవన్నీ డైలీ ఒక వీడియో లేదంటే 2 వీడియోలు అప్లోడ్ చేస్తాను. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ కూడా చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందేమో అది. ఎందుకంటే మేము పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసినవి మాత్రమే నేను మీతో షేర్ చేస్తాను, అక్కడ ఇక్కడ చూసినవి కాకుండా నేను రెగ్యులర్గా వాడేవి మీకు చూపిస్తాను కూడా. నేను ఏం వాడుతున్నాను, ఏం ప్రోడక్ట్ ఏంటి అనేది కూడా మీకు తప్పకుండా చూపిస్తాను. మీకు నచ్చితే ఫాలో అవ్వండి ఆ టిప్ని, ఖచ్చితంగా మీకు వర్క్ అయితే అవుతుందన్నమాట. మ్యాగీ అయితే ఉడికిపోయింది. పక్కన బర్నర్ స్టవ్ మీదకి షిఫ్ట్ చేసిన దాన్ని. ఇక్కడైతే ఎగ్స్ వేస్తున్నాను ఈరోజు. క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో. నార్మల్గా అయితే ఇంకా దాంట్లోనే మసాలా వేసేసుకోవచ్చు. కొంచెం వెజిటేబుల్స్ అవి వేస్తే ఇంకా బాగుంటుంది అనేసి నేను ఒక చిన్న గిన్నె పెట్టేసి దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఒక 2 ఎగ్స్ అయితే బీట్ చేసి వేసుకున్నాను. దాన్ని కొంచెం పీసెస్ లాగా ఉండేలాగా ఫ్రై చేసుకొని పక్కన ప్లేట్లో తీసేసుకోవాలి. మ్యాగీ కూడా ఎక్కువసేపు అలా ఉడకొద్దు, అలాగని గట్టిగా ఉండొద్దు, మనం మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. నూడిల్స్ కంటే ఇంకా తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి పక్కన స్టవ్ పైన పెట్టుకున్నవి కూడా మధ్య మధ్యలో చెక్ చేసేసుకోండి జాగ్రత్తగా. ఇప్పుడైతే ఎగ్స్ వేసేసుకున్నాను. నేను కొంచెం అంటే వంట ఫాస్ట్గా చేస్తాను కానీ కింద పడకుండా చేయాలి, నీట్గా చేయాలనేది. మొత్తం స్టవ్ మీద పోసి గందరగోళం అయిపోయింది అనుకోండి, ఒకటికి 2 ప్లేట్లు చేస్తాను, కాకపోతే నీట్గా ఉంటుంది, డబల్ పని అవ్వదన్నమాట. అలా చేస్తే టైం అంతా వేస్ట్ అవుతుంది, మళ్ళీ పని చేసుకోవాలి. ఆల్రెడీ వంట చేసి కొంచెం నించొని నించొని కాలు నొప్పులు వచ్చేస్తాయి లేడీస్కి. కాబట్టి చేసుకునేది ఏదో నీట్గా ఒక్క 5 మినిట్స్ ముందుగా చేసేసుకుంటే మనకి టెన్షన్ లేకుండా ఉంటుంది, హడావులు లేకుండా ఉంటుంది, డబల్ పని అవ్వకుండా ఉంటుంది అనమాట. నేనైతే అలాగే ఫాలో అవుతాను. ఎక్కడ ఏది పెట్టినా మళ్ళీ వెంటనే తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో తీసింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడం, లేదంటే ఏదైనా పడితే వెంటనే స్టవ్ మీద మొత్తం పడింది ఆకుంటారు చాలామంది. ఏదైనా మిస్టేక్లో పడితే అప్పుడప్పుడు చేయి జారిపోవడం ఏదన్నా అవుతుంది. కానీ రెగ్యులర్గా చాలామంది ఉప్పు, కారాలు, టీ పొడి, పంచదార స్టవ్ పైన పడకుండా అస్సలు వేయలేవరు. నేను చాలామంది రియల్గా చూశాను. అలా పడినప్పుడు అంటే పడవచ్చు కానీ కొంచెం పడకుండా వేసుకుంటే మంచిది. పడినప్పుడు వెంటనే క్లీన్ చేసుకుంటే మనకు అంత అవ్వదు, మళ్ళీ దానిపైన వాటర్ ఆయిల్ పడి అది మొత్తం గట్టిగా అయిపోద్ది అనమాట. అప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే టిష్యూతో క్లాత్ తోటి పక్కన పెట్టేసుకొని చేసుకున్నాం అంటే ఈజీగా ఉంటుందని ఇది నా ఒపీనియన్, నేను ఫాలో అయ్యేది చెప్తున్నాను. మ్యాగీ ఉడికిపోయింది, దాంట్లో ఎక్స్ట్రా వాటర్ అంత ఎక్కువ ఏం రాలేదు. నేను కరెక్ట్గా 3 పీసెస్కి 2.5 గ్లాసెస్ వాటర్ గ్లాస్ తోటి వాటర్ వేశాను. ఇంకా అవి సపరేట్ చేసేసుకొని వాటర్ లైట్గా కొంచెం వచ్చాయి అనమాట. ఆ వాటర్ మొత్తం తీసేసి మ్యాగీని పక్కన పెట్టాను. ఒక ఫోర్క్ స్పూన్ తోటి కొంచెం ఇట్లా విడివిడిగా అంటే కొంచెం చల్లారిపోతాయి. ఇంకా ఎగ్స్ కూడా మరీ చిన్న చిన్న పీసెస్ లాగా కాదు, మరీ పెద్దగాను చేయొద్దు. దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాను. అలాగే మళ్ళీ అదే గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసి మనం కట్ చేసుకున్న ఆనియన్స్, మిర్చి, టమాటో, ఎగ్ పీసెస్ అవన్నీ వేసేసుకొని క్యారెట్ పీసెస్ ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. యాక్చువల్గా అయితే ఆయిల్ అవసరం ఉండదు మ్యాగీకి. మసాలాలో మనం వాటర్ వేసుకుంటే. ఎంతమంది ఇలా చేస్తారు కామెంట్ చేయండి. కొంతమంది లిక్విడ్ లాగా కూడా తింటారు. అదే వాటర్ కూడా మనం ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత డైరెక్ట్గా నూడిల్స్ వాటర్ కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. ఇలా చేస్తే ఏంటంటే మనకి తక్కువ తిన్న వెజిటేబుల్స్ ఉంటే మంచిది, మనకి దానివల్ల వచ్చే బెనిఫిట్స్, అలాగే కొంచెం పొట్ట కూడా నిండిపోయినట్టుగా అనిపిస్తుంది అనమాట, హెల్దీ కూడాను అన్నీ. ఇంకా దీన్ని నేను సపరేట్ చేసి పెట్టాను. మనం అయితే సపరేట్ చేసినా కొంచెం చిక్కు చిక్కుగానే ఉంటాయి అవి, ఎందుకంటే అవి తయారు చేయడమే అలా కాబట్టి. కొంచెం తుంపి వేసుకున్నామంటే సపరేట్ అవుతుంది. మీకు సూప్ లాగా కావాలనుకుంటే ఎక్కువ వాటర్ ఉంచేసుకొని మళ్ళీ దీంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవడం అంతే. మసాలా మాత్రం వాటర్లో వేయొద్దు, ఇలా వెజిటేబుల్స్లోనే వేసేసుకోవాలి. తర్వాత మ్యాగీ యాడ్ చేసుకొని లైట్గా కొంచెం ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి. అలాగనే మరీ నీళ్ళ నీళ్ళగా ఉంచొద్దు అన్న, మా దీవెన్ బాబుకి నీళ్ళ నీళ్ళకి ఇష్టం ఉండదు సూపు, అచ్చం మ్యాగీగానే ఇష్టం. దీవెనాకేమో సూప్ ఇష్టం అనమాట. ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ ఒకరిది ఒక టేస్ట్, ఒకరిది ఒక టేస్ట్, ఒకరికి ఒక కూర కావాలి, ఒకరికి ఒక కూర కావాలి. చాలా 99% ఇలాగే ఉంటారనమాట. ఇద్దరు టేస్ట్లు సేమ్ ఒకేలాగా ఉండవు. మా దీవెన్ బాబుకేమో బిర్యానీలు, పలావులు ఇలాంటివి అసలు ఇష్టం ఉండదు. ఓన్లీ వైట్ రైసు, కర్రీ ఇలా ఇష్టం అనమాట. దీవెనకేం పలావు, పులిహోర, బిర్యానీ ఇలాంటివి ఇష్టము. వీడికేం స్వీట్స్ అంటే ఇష్టం, దీవెనకేం హాట్ అంటే ఇష్టము. అలా ఇంతకుముందు అయితే మనప్పుడు అంటే 90s, 80s, ఆ తర్వాత ఇంకొంచెం 2000 కిడ్స్కి కూడా అంత ఎక్కువ ఉండేవి. ఇప్పుడు పిల్లలకి ఏది కావాలంటే అది, వాళ్ళకి నచ్చిన వెరైటీ వెరైటీ వస్తున్నాయి స్నాక్స్, తినేవి, ఫుడ్డు ఇవన్నీ కూడాను.
అప్పుడు ఎక్కువగా పిండి వంటలు చేసేవాళ్ళు కాబట్టి పండగలకి, అది మామూలు టైంలో కూడా చేసేవాళ్ళు కాదు ఎక్కువ. పండగలకే కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తే అవే చాలా రోజులు తినేవాళ్ళం. అరిసెలు, కారపూస, ఇంకా కట్టెగారెలు, చెక్కగారెలు అంటారు. కొంచెం వాటర్ వేసి అది బాయిల్ అయ్యేటప్పుడు మనం మ్యాగీ ఉంది కదా దాన్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని ఇంకా ఫ్రై చేసి కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకున్న ఎగ్ కూడా దీంట్లో మిక్స్ చేసుకోవాలి. అంతే, ఇంకా రెడీ అయిపోయినట్టు. మరీ ఎక్కువ వేస్తే మనకి మసాలా సరిపోదనమాట, చప్పగా ఉంటుంది, తినాలనిపించదు. ఇది మాత్రం చాలా బాగుంది. ఎప్పుడు నేను వాటర్లోనే వేస్ట్ చేస్తాను మసాలా ప్యాకెట్. ఈరోజు మాత్రం ఇలా ట్రై చేశాను అనమాట. టేస్ట్ బాగుంది. మనం తింటుంటే ఆ పాలకూర ఫ్లేవర్ అయితే ఏం లేదు. పిల్లలు కూడా కొంచెం ఏదైనా స్మెల్ వస్తుందేమో కనిపెట్టేస్తారేమో అనుకున్న, గ్రీన్ నూడిల్స్ అని చెప్పేస్తే తినేశారనమాట. నచ్చింది వాళ్ళకి. రెగ్యులర్గానే ఉంది. దాన్ని పేస్ట్ చేసి పాలకూర ఫస్ట్ వాష్ చేసి పేస్ట్ చేసి మనకి వీట్ ఫ్లోర్లో కలిపి ఇలా ప్రాసెస్ కూడా దాని మీద ఇచ్చారనమాట. సేమ్ కాస్ట్ ఉంది అది ఇది కూడాను. ఫైనల్గా ఎగ్ వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇంకా ప్లేట్లోకి అయితే వడ్డించేసేసుకొని తినేసేయడమే. మీకు నచ్చితే లెమన్ కూడా వేసుకోవచ్చు, ఇంకా ఎక్స్ట్రా పచ్చి ఆనియన్స్ కూడా తినేసేయచ్చు. కీరా కూడా బాగుంటుంది. ట్రై చేయండి ఈసారి ఎవరైనా. డీమార్ట్లో ఉన్నాయన్నమాట. ఇక్కడ బయట మోర్లో అట్లా ఏం లేదు, డీమార్ట్లోనే ఉన్నాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి. అయిపోయింది ఫినిష్. ఇంకా వేడివేడిగా తింటే బాగుంటుంది.